యాదగిరిగుట్ట మండలంలోని పలు గ్రామాల్లో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య పలు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నారు. పట్టణంలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో వనమహోత్సవ కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు. జనగాం గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. విద్యుత్ ట్రాన్స్ఫారం ప్రారంభించారు. జంగంపల్లి గ్రామంలో CC road, under ground drainage పనులకు శంకుస్థాపన, సాదవెల్లి గ్రామంలో అంగన్వాడీ భవన నిర్మాణానికి, కాచారం గ్రామంలో సీసీ రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు.
ఈరోజు ఆలేరు నియోజకవర్గంలోని యాదగిరిగుట్ట మండలం సుమారు 10 గ్రామాలు ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలో భాగంగా ఇక్కడ సైదాపురం, మల్లాపురం, దాతరపల్లి, రాళ్ళ జంగం, జంగంపల్లి గ్రామాలు తిరుగుకుంటూ ఇంకా 5 గ్రామాలు తిరగాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసి వెనుకబడ్డ ఆలేరును అన్ని విధాల అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం. గత 10 ఏళ్లుగా ఆ ప్రభుత్వంలో రేషన్ కార్డులు లేవు, ఇందిరమ్మ లేదు, రైతులకు అన్ని బాధలే. ఈ ప్రజాపాలన వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో ఒక్కొక్కటిగా ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుకుంటూ ఇల్లు కట్టుకోవాలని వాళ్ళకి 50 బస్తాల సిమెంటు, ముఖ్యంగా ఈ కమ్యూనిటీ భవనాలు, పెద్ద ఎత్తున సీసీ రోడ్లు, ముఖ్యంగా ఎస్సీ సప్లాన్ తోటి ఇవాళ మల్లపురం ఇప్పటికే 40 లక్షల పైన ఇవాళ సుమారు 1 కోటి రూపాయలతోటి మల్లపూర్లో అభివృద్ధి చేస్తాం. ఇక్కడ కుర్మ కమ్యూనిటీకి 10 లక్షలు మా ఎమ్మెల్సీ యజ్ఞ మల్లేష్ గారి నిధుల నుంచి తీసుకొచ్చి దీన్ని 30 లక్షలతోటి ఈ కమ్యూనిటీ హాల్కు పూర్తి చేసి, ముఖ్యంగా ఈ మల్లాపూర్లో ఈ కుర్మ కమ్యూనిటీతో పాటు అదేవిధంగా ముదిరాజ్ కమ్యూనిటీ భవనాన్ని కూడా ఇప్పుడే పెద్దలు చెప్పడం.